ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. Ohm namah శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. రేపు సోమవారం. ఆది మధ్యాంతరహితుడు, వేద వేదాంత వేద్యుడు, ఆ గరళకంఠుడు, ఆ జంబుకేశ్వరుడు, అరుణాచల శివుడు, కొంచెం నీళ్లు పోస్తే పరవశించిపోయే అభిషేక ప్రియుడు, భక్తవ సులభుడు, బోలా శంకరుడు, సమస్త చరాచర సృష్టికి మూలపురుషుడు. ఆయన ఆజ్ఞ లేనిది చీమ కూడా కొట్టదు. గ్రహాలు బాధిస్తున్న, అనారోగ్యం పీడిస్తున్న, జ్వరాలు బాధిస్తున్న, సంతానలేమితో బాధపడుతున్న సర్వం శివమయం. రండి, ఆ కైలాసపతిని, ఆ జడల శంకరుని, ఆ అగ్ని నయనాలు కలిగినటువంటి ఆ సాంబశివుని పూజిద్దాం రండి. చప్పట్టు కొడితే పక్షులు ఎగిరిపోతాయో, భజన చేస్తే పాపాలన్నీ పటాపంచలైపోతాయండి. రండి. సో సదా శివుణ్ణి మనసారా మనం గనక ధ్యానం చేసినట్టయితే ఖచ్చితంగా ఎటువంటి అనారోగ్యం ఉన్నా, ఎటువంటి బాధలున్నా పటాపంచలైపోతాయి. ప్రతిరోజు శివాలయంకి వెళ్ళండి చాలు, మనసులో ఉండే కోరిక బలపడుతుంది. అంతేకాకుండా శివాలయంకి మనం గనక ప్రతిరోజు గనక గ్రహబాధలు పోవాలంటే ఏం చేయాలి అనే ప్రశ్న చాలామంది మా ఛానల్ వాళ్ళు అడుగుతున్నారు. గ్రహాలు బాధిస్తున్నప్పుడు, అనారోగ్యం పీడిస్తున్నప్పుడు, రాహుగ్రహము, శనిగ్రహము, కొన్ని గ్రహాలు వక్రిస్తున్నప్పుడు మీరు ఏమీ చేయని అవసరం లేదండి. ఖచ్చితముగా మీకు ఇష్టమైనటువంటి భగవన్నామ స్మరణం విడిచిపెట్టకుండా చేయండి. మనసులో అనుకుంటూ ఉండండి. ఉదాహరణకి పరమేశ్వరుడు ఇష్టం అనుకోండి, నమశివాయ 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 పంచాక్షరి మంత్రాన్ని మనసులో ఎల్లవేళలా జపిస్తున్నానమ్మా. లేదా ఓం నమ శివాయ షడాక్షరి మంత్రాన్ని కానీ పంచాక్షరి మంత్రం ఎల్లవేళ జపిస్తున్నాండి. మీ జోలికి ఏవి రావు. సో సదా శివుణ్ణి మనసులో ఎల్లప్పుడూ కూడా అమ్మవారిని కానీ ఓం శక్తి ఓం నమ శివాయ, ఓం శక్తి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నిరంతరం కూడా జపిస్తున్నాండి. లేదా హరా శంకర హరా శంకర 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 హరా హర హరా శంభో హరా శంభో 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 హరా హర కానీ, లేదా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ మంత్రం జపిస్తూ ఉండండి. ఎటువంటి గ్రహాలు, ఎటువంటి రాహుకాలాలు, ఎటువంటి దుర్ముహూర్తాలు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేవు. ఎందుకంటే రక్షణగా కైలాసపతి మీ పక్కనే ఉంటాడు. కాబట్టి వాడికి ఏమాత్రం కూడా మీరు బాధపడిన అవసరం లేదు. సాధ్యమైనంత వరకు దానం చేయండి అమ్మా, దానం చేయండి. మంచి మనసు పెట్టుకోండి. ధర్మార్గాన్ని, దుర్మార్గాన్ని, హింసని, దుర్మార్గాన్ని, హింసని ఖండించండి. ఎటువంటి పరిస్థితులు కూడా దుర్మార్గాన్ని పోబాకండి. అసత్యము వద్దు, అసత్యము వద్దు, అసత్యము వద్దు. అబద్ధాలు వద్దు, అబద్ధాలు వద్దు, అబద్ధాలు వద్దు. ధర్మ మార్గాన ప్రయాణం చేసినట్లయితే, ధర్మ మార్గాన ప్రయాణం చేసినట్లయితే ఎక్కడా కూడా నీ డ్యూటీ నువ్వు చేసినట్లయితే, నిజాయితీగా ఉన్నట్లయితే ఆ సదాశివుని పూజించినట్టే. సో పాపము చేయకుండా నీకు ఇచ్చినటువంటి కర్తవ్య నీకు ఇచ్చిన డ్యూటీ నువ్వు చేసుకుంటూ పోతున్నట్లయితే సదాశివుడు ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటాడు. మనల్నే కాదు, మన కుటుంబాన్ని, మన వంశాన్ని కాపాడుతూనే ఉంటాడు. కాబట్టి ఆ భగవంతుని కృప మన మీద ఉండాలంటే మంచి పనులు చేయాలి, మంచిగా ఉండాలి, దుర్మార్గాలు చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, లంచాలు తీసుకోకూడదు. సో ఇవన్నీ కూడా మంచిగా ఉండి గోమాతను సాధ్యమైనంత గోమాత మన ఇంటికి వచ్చినప్పుడు ఒక అరటిపండు కానీ, ఏదైనా గ్రాసం కానీ, మినపొట్టు కానీ ఆ గోమాతకు జరిపిస్తూ ఉండండి, ఆ గోమాత తినిపిస్తూ ఉండండి. ఖచ్చితంగా సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగత్యమని చెప్పారు కదమ్మా. సర్వదేవతలు నిక్షిప్తమన్నాయి గోమాత తల్లిలో. కాబట్టి గోమాతని బాగా పూజించండి. మీకు ఇష్టమైన దైవాన్ని మనసు నిరంతరము జపిస్తూ ఉండండి. శివుడికి అభిషేకాలు చాలా ఇష్టం కాబట్టి మీకు వీలుని బట్టి శివుడికి ఖచ్చితంగా సోమవారం లేదా వీలుంటే ఇంకొక రోజు కానీ ఖచ్చితంగా శివుడికి పదే పదే అభిషేకాలు చేస్తుండండి. వీటికన్నిటికన్నా కూడా నామం భగవంతుని నా దగ్గర చేరాలంటే కోట్లు అక్కర్లేదమ్మా, లక్షలు అక్కర్లేదమ్మా, వందలు అక్కర్లేదమ్మా. స్వామికి నీ నిర్మలమైన మనసు కావాలి. నిర్మలమైన మనసు, నువ్వు దూరంగా కూర్చున్న స్వామి చూస్తాడు. నిర్మలమైన మనసుతో శివాలయంకి వెళ్ళి స్వామిని నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ జపించి వస్తే చాలు, చాలమ్మా చాలు. చిన్న బెల్లం ఒక నైవేద్యం పెట్టిన చాలు, అన్ని కోరికలు సునాయాసంగా సాగిపోతాయి. వివాహం కావాలని బాధపడుతుంటారు, ఉద్యోగం రాలేదని బాధపడుతుంటారు, సంతానం లేమితో బాధపడుతుంటారు. ఖచ్చితంగా అన్నిటికీ ఆ సదాశివుడు పరిష్కారం చూపిస్తాడు అంట్లో నూటికి నూరు రూపాయలు ఏమాత్రం కూడా నాకు సందేహం లేదు. ఇంకా కావాలని శ్రీశైలం వెళ్ళిరండి, ద్వాదశ జ్యోతిర్లింగం చూసిరండి, అక్కడ మహాగణపతి హోమం చేయించండి, మురుగన్ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేయించండి. ఎటువంటి దోషాలున్నా పటాపంచలైపోతాయి. శివ పార్వతుల కళ్యాణం చేయించండి, అమ్మనికి కుంకుమ పూజన చేయించండి, ఆ సదాశివుడికి అభిషేకం చేయించండి. అంతే, ఇక మీకు తిరుగుండదు. స్వామికి చెప్పిరండి, మళ్ళా వివాహం అయితే మళ్ళా వస్తామని చెప్పిరండి. ఖచ్చితంగా నలభై రోజుల్లో నూటికి నూటొక్క పాళ్ళు మీ వివాహం అవుతుంది. మీ బిడ్డకి సంతానం లేకపోతే సంతానం కలుగుతుంది, ఉద్యోగంలో ఉద్యోగం వస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. ప్రతిరోజు ఆ సాంబశివుని, సదాశివుని, శివ శివ అని కానీ మీకు ఇష్టం వచ్చిన నామంతో హరహర మహాదేవ శంభో శంకర అని జపిస్తుంది.